జై స్వారోస్. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సాంఘిక సంక్షేమ గురుకుల కళాశాలల్లో ఇప్పటి వరకు కూడా ఇంటర్ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో అడ్మిషన్స్ ఇంకా పూర్తి కాలేదు. గత కొద్ది రోజుల క్రితం గురుకుల కార్యదర్శి అల్లు వర్షిణి గారు ఒక నోటిఫికేషన్ ద్వారా ఎవరైతే పదవ తరగతి ఉత్తీర్ణత సాధించారో వారు క్యాష్ ఇన్కమ్తో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని చెప్పారు. మరి చాలామంది విద్యార్థులు కొంతమంది అప్లై చేసుకున్నారు, కొంతమంది అప్లై చేసుకోలేదు. దానికి కారణం ఏంటంటే అది క్యాష్ ఇన్కమ్ అనేది మండల ఆఫీసులలో మరి రావాలి కాబట్టి అక్కడ కొద్ది ఆలస్యం కావడం, కొంతమంది విద్యార్థులు ఆ క్యాష్ ఇన్కమ్ని తీసుకోలేకపోవడం వల్ల ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోలేకపోయారు. అందుకు విద్యార్థులకు గురుకులాలలో సీట్లు కేటాయించడంలో మరి ఆన్లైన్లో అప్లై చేయలేని విద్యార్థులకు సీట్లు కల్పించలేదు. ఇప్పటి వరకు నాలుగు నుంచి ఐదు ఫేజ్ల రిజల్ట్స్ ఇచ్చారు. అయినా కానీ గురుకుల కళాశాలల్లో పూర్తి స్థాయిలో అడ్మిషన్స్ కాలేదు. మరి గతంలో ఎట్లా ఉంటా ఎట్లా ఉన్నదంటే గురుకులాలలో స్పాట్ అడ్మిషన్ల ద్వారా విద్యార్థులకు అవకాశం కల్పిస్తూ ఉండే. కానీ ఈ సంవత్సరం దాదాపుగా మూడు నెలల వస్తూ ఉన్నా కానీ గురుకుల కళాశాలల్లో అడ్మిషన్లు ఇంకా స్పాట్ అడ్మిషన్లు కానీ కౌన్సిలింగ్ కానీ నిర్వహించలేదు. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం గురుకుల కార్యదర్శి గారికి, వెంటనే కన్సర్న్డ్ గురుకుల ప్రిన్సిపాల్ గారికి అలాగే జోనల్ అధికారులకి మీరు వెంటనే ఆదేశాలు ఇవ్వండి. గురుకుల ప్రిన్సిపాల్లను వెంటనే స్పాట్ అడ్మిషన్లు తీసుకోమని చెప్పండి. ఎందుకంటే గ్రామాలలో పేద విద్యార్థులు ఇప్పటి వరకు కూడా గురుకులాల్లో చదవాలనే ఆశతోని వాళ్ళు అడ్మిషన్ పొందకుండా ఇంటి దగ్గరనే ఉన్నారు. కాబట్టి దయచేసి ఆ విద్యార్థులందరికీ అవకాశం కల్పించాలంటే వెంటనే గురుకుల కళాశాలల్లో స్పాట్ అడ్మిషన్లు కానీ కౌన్సిలింగ్ల ద్వారా మరి ఆ గురుకుల కళాశాల సీట్లను భర్తీ చేయాలని మేము స్వారోస్ నెట్వర్క్ నుంచి డిమాండ్ చేస్తున్నాం.